Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఆ నిర్ణయంతో చంద్రబాబు అభాసు పాలు. చంద్రబాబు నాయుడు ఈ విడతలో కొంచెం జాగ్రత్తగానే వ్యవహరిస్తున్నారు. తన నిర్ణయాలు ఏవైనా కొన్ని బ్యాక్ ఫైర్ అవుతున్నాయని అర్థమైతే ఆ నిర్ణయాలను వెనక్కు తీసుకోవడానికి ఆయన వెనుకాడడం లేదు. జాగ్రత్త పడుతున్నారు. ప్రజల్లో వ్యతిరేకత వస్తుందని భయపడుతున్నారు. కానీ ఇంకా వెనక్కి తీసుకొని ఒక నిర్ణయం విషయంలో ఆయన అభాసు పాలయ్యేలాగానే కనిపిస్తోంది. అదే అమరావతిలో రైల్వే స్టేషన్. అమరావతిలో ఏకంగా పదిహేను వందల ఎకరాల్లో రైల్వే స్టేషన్ నిర్మిస్తామంటూ అందుకు చేస్తున్న ప్రయత్నాలు ఇప్పుడు ప్రభుత్వాన్ని నవ్వుల పాలు చేయడమే కాదు, అనేక కొత్త అనుమానాలు పుట్టిస్తున్నాయి. రాజధానిని చంద్రబాబు ఎంత గొప్పగా అయినా ఊహిస్తూ ఉండవచ్చుగాక, కానీ భూ కేటాయింపుల విషయంలో తీసుకునే నిర్ణయాల్లో కొంత విచక్షణ అవసరం. ఒక రైల్వే స్టేషన్ కోసం పదిహేను వందల ఎకరాల స్థలాన్ని కేటాయించడం అంటే చాలా దుర్మార్గమైన చర్యగా పలువురు అభివర్ణిస్తున్నారు. గతంలో vadde sobhanadriswara rao ఇలా పదిహేను వందల ఎకరాల్లో రైల్వే స్టేషన్ అనే మాటల మీద చాలా తీవ్రంగా స్పందించారు. ఇప్పుడు cpm ramakrishna కూడా అదే విమర్శలు చేస్తున్నారు. చంద్రబాబు అధికారంలోకి రాకముందు ఒకలా ఉంటారని, అధికారం రాగానే పూర్తిగా మారిపోతాడని రామకృష్ణ అంటున్నారు. వందల కోట్ల విలువైన భూములను లూలు సంస్థకు లీజు కింద కేటాయించడంపై కూడా ఆయన అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. అలాగే ప్రపంచంలో ఎక్కడైనా పదిహేను వందల ఎకరాల్లో రైల్వే స్టేషన్ ఉందా అని కూడా ప్రశ్నిస్తున్నారు. ఈ ప్రశ్నకు చంద్రబాబు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. మన దేశంలో ఇప్పటిదాకా అతిపెద్ద రైల్వే స్టేషన్ అంటే కోల్కతాలోని హౌరా స్టేషన్. అక్కడ ఇరవై మూడు ప్లాట్ఫారంలు ఉంటాయి. కానీ అంతా కలిపి వంద ఎకరాలు కూడా ఉండదు. ప్రపంచంలోనే అతిపెద్ద రైల్వే స్టేషన్ అంటే అది జపాన్లోని నగోయా స్టేషన్ గురించి చెప్పుకోవాలి. ఇక్కడ ఉండే ప్లాట్ఫారంల సంఖ్య పదిహేడు మాత్రమే. కానీ ఆ స్టేషన్ విస్తీర్ణంలో ప్రపంచంలోనే పెద్దది. ఈ స్టేషన్ మొత్తం నాలుగు లక్షల నలభై ఆరు వేల చదరపు మీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉంటుంది. ఎకరాల్లో చూడాలంటే అది కేవలం నూట పది ఎకరాలు మాత్రమే. అంటే ప్రపంచంలోనే అతిపెద్ద రైల్వే స్టేషన్ నూట పది ఎకరాల్లో ఉండగా ఐదు వేల ఐదు వందల ఎకరాల్లో అమరావతి కోసం విమానాశ్రయం అని, రెండు వేల ఎకరాల్లో స్పోర్ట్స్ సిటీ అని రకరకాల మాటలు చెప్పారు. రెండో విడత భూ సమీకరణ అన్నారు. కానీ రైతుల్లో వస్తున్న వ్యతిరేకతను గమనించి ఆ ప్రయత్నాన్ని మళ్ళీ చెప్పే వరకు వాయిదా వేద్దామని ప్రకటించి ఊరుకున్నారు. ప్రజల్లో వ్యతిరేకత వచ్చినప్పుడు అహంకారానికి పోకుండా దాన్ని గుర్తించి సరిదిద్దుకున్నప్పుడే పాలకులకు మనుగడ ఉంటుంది. అలా చేయకపోతే ప్రస్తుతానికి ఎంత మెజారిటీ ఉన్నప్పటికీ భవిష్యత్తులో తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుంది.